ఏపీ రాజకీయాలు మొత్తం కూడా ఇప్పుడు Rushikonda Palace చుట్టూనే తిరుగుతున్నాయి. విశాఖ రాజధానిగా అప్పటి సీఎం జగన్ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా అక్కడ కట్టడాలు నిర్మించారు. సీఎం క్యాంపు కార్యాలయం కోసమని 500 కోట్లతో భారీ భవనాలు నిర్మించారు. అయితే గత ప్రభుత్వంలో అక్కడ ఏం జరుగుతుందో బయటకు రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో TDP ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హడావిడి చేస్తూ Rushikonda ను సందర్శించారు. ఇన్నాళ్లు Rushikonda లో అక్రమాలు జరుగుతున్నాయని ప్రచారం చేసిన TDP నేతలకు అక్కడ ప్రభుత్వ కట్టడాలు మాత్రమే కట్టారని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. Rushikonda లో కట్టింది ప్రభుత్వ కట్టడాలే అని, సీఎం క్యాంపు కార్యాలయం కోసమని ఆ భవనాలు నిర్మించామని YCP నేతలు తెలిపారు. అంతేకాని జగన్ ఉండటానికి నిర్మించిన ఇల్లు కాదని YCP నాయకులు స్పష్టం చేశారు. Rushikonda లో అక్రమ కట్టడాలు చూపించి క్రెడిట్ కొట్టేయాలని చూసిన TDP నేతలకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. Rushikonda లో ఉన్నది ప్రభుత్వ కట్టడాలే అని తేలడంతో TDP నేతలు ఎదురుదాడికి దిగారు. ప్రజాధనంతో జగన్ జల్సాలు చేశారంటూ TDP నేతలు ఆరోపణలు చేశారు. అయితే దీనిపై YCP నేతలు గట్టిగానే TDP కి కౌంటర్ ఇస్తున్నారు. జగన్ 500 కోట్లతో ఎంతో అపురూపమైన కట్టడాలు, అది కూడా శాశ్వత భవనాలను Rushikonda లో నిర్మించారని, చంద్రబాబు మాదిరిగా 700 కోట్లతో తాత్కాలిక భవనాలను నిర్మించి ప్రజాధనాన్ని నష్టం చేకూర్చలేదని YCP నేతలు TDP నాయకులకు కౌంటర్ ఇస్తున్నారు. 700 కోట్లతో తాత్కాలిక భవనాల్లో వర్షం కురిస్తే పరిస్థితి ఎలా ఉందో రాష్ట్ర ప్రజలంతా చూశారని TDP నాయకులను YCP నేతలు ఎద్దేవా చేస్తున్నారు. మరోవైపు Rushikonda Palace నిర్మాణానికి 450 కోట్లు ఖర్చు కాగా అందులోని ఇంటీరియర్ కోసమే 120 కోట్లు ఖర్చు అయినట్లుగా లెక్కలు చెబుతున్నాయి. మొత్తానికి Rushikonda లో భవన నిర్మాణం విషయంలో YCP కి ఫ్రీ మైలేజ్ దొరికినట్లు అయిందని అభిప్రాయం వ్యక్తమవుతుంది.